భారత ప్రభుత్వం యొక్క రక్షణ దళాలు చేస్తున్నటువంటి చర్యలను ఏకీభవిస్తూ గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్నటువంటి పోరాటంలో భారతదేశమేమో కేవలం ఉగ్రస్థావరాల మీద దాడులు చేస్తే పాకిస్తాన్ మాత్రం భారత పౌరులనే ఎంచుకొని దాడులు చేయడం చాలా విచారకరం అది యుద్ధ నీతిలో కూడా వ్యతిరేకం యుద్ధ నీతి కూడా వ్యతిరేకం దాదాపుగా పూర్తి స్థాయిలో యుద్ధానికి పోతున్నట్టుగా కనబడతా ఉంది ఏది ఏమైనా సరే భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యను రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారు ప్రతి పౌరుడు యొక్క బాధ్యతగా ప్రభుత్వానికి అండగా నిలుస్తూ ఎప్పుడూ కూడా ఉండేటువంటి ఈ టెర్రరిజాన్ని తుదిముదించడానికి భారత్ ప్రోత్సహి భారత్ పైన పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని ఊకడివేలతో తీసివేయాలంటే పీఓకేను విలీనం చేసుకోవడం తప్ప అది మనదిలో భాగమే అది దాన్ని విముక్తి కలిగించడం తప్ప మరో మార్గం కనబడడం లేదు ఎట్టి పరిస్థితుల్లో పీవీక పీఓకేను స్వాధీనం చేసుకొని భవిష్యత్తులో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని సంపూర్ణ స్థాయిలో అణచివేయాల్సినటువంటి అవసరం ఉంది దానికంతటికీ భారత పౌరులు అందరూ కూడా సంపూర్ణ సహకారాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా నిన్న తెలుగువాడైనటువంటి వీర జవాన్ మురళీ నాయక్ అమరైనటువంటి సందర్భంలో వారికి వారి కుటుంబ సభ్యులకు తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఇచ్చిన పిలుపు మేరకు శాసన మండలి సభ్యులను నాతో పాటు అందరం కూడా నెల రోజుల జీతం నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద ఇవ్వాలనేటువంటి ఆలోచన నాదైతే ప్రకటిస్తున్నాను మిగతా విషయాలు మిగతా ఎమ్మెల్సీలకు సంబంధించి మా వైస్ చైర్మన్ గారికి వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళతో నెల జీతాన్ని నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని నేను తీసుకోవడం జరిగింది మా లెజిస్లేటివ్ సెక్రటరీ గారికి కూడా చెప్పడం మిగతా పార్టీల వాళ్ళతో కూడా మాట్లాడమని నేను కూడా వైస్ చైర్మన్ గారితో మాట్లాడినాను అదే రకంగా నాకు అందుబాటులో ఉండే మిగతా వాళ్ళతో కూడా మాట్లాడతాను ఏది ఏమైనప్పటికీ భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడడం మన అందరి యొక్క లక్ష్యం ఉగ్రవాదాన్ని తుదిముసంలో మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నదనేటువంటి విషయాన్ని మరొకసారి ఉక్కరిస్తూ మనమందరం కూడా భారత ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అండగా నిలుస్తామని చెప్పి